ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు తెచ్చే ఫుడ్ మనం తినొచ్చా తినకూడదా అని?
మీరు క్రిస్మస్కి ఇచ్చిన కేక్ మేము తీసుకున్నాం కదా, మేమిచ్చే ప్రసాదం మీరు ఎందుకు తీసుకోరు అని ప్రశ్నించినప్పుడు ఏం చేయాలి? కేకులు తీసుకొచ్చి యేసు ప్రభువారి యొక్క రూపం ముందు పెట్టి ఆరాధన చేసి ఆయనకి అర్పించి అక్కడి నుండి తీసుకొచ్చి ఇస్తున్నామా, లేదంటే జస్ట్ మనం ప్రార్థన చేసుకుని అందరికి ఇస్తున్నామా? ఇక్కడ వారు ఆరాధిస్తున్న వాటికి అర్పితం అవుతాయి. అర్పించిన తర్వాత దానిలోని తీసుకొచ్చి ఇస్తారు. అది వారు మేలని ఆశీర్వాదం వారు భావిస్తారు. ఇప్పుడు నీవు క్రీస్తునందున్నావు కాబట్టి నువ్వు యేసు క్రీస్తు ప్రభువుని నమ్ముకుని బాప్తిసం పొంది నీవు ప్రభు బల్ల మీద ఉన్నదాన్ని తీసుకుంటున్నావు కనుక వేరే వాటి మీద బల్ల మీద ఉన్న వాటిని కూడా నువ్వు ఎలా పాలు పొందుతావని మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో ఉంటుంది. సో దాన్ని బట్టి మనం గమనిస్తే మీ ఆత్మీయతను కాపాడుకోవడానికి వాళ్ళకి ఆ విషయం తెలియదు. చెప్పండి, నేను ఇచ్చిన కేకు యేసు ప్రభు వారి యొక్క రూపాల ముందు పెట్టి అర్పించింది కాదు, జస్ట్ ఫర్ I wishes. వారి బుక్లో రాసిందాన్ని వారు పాటిస్తారు, మన బుక్లో రాసిందాన్ని మనం పాటించాలి.
మీరు చాలా గొప్పగా ఆన్సర్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ నథింగ్. మీరు కేక్ ఏ దేవుని ముందు అర్పించి ఇస్తామా, మీరు అర్పించి ఇస్తారు అంటున్నారు కదా, మీరు అర్పించి ఇచ్చినా తింటాం. ఎందుకంటే అది మా దృష్టిలో జస్ట్ కేక్ మాత్రమే. నువ్వు ఏ విధంగా ప్రేయర్ చేసి అన్నం ఇచ్చినా తింటాం జస్ట్, ఎందుకంటే అది జస్ట్ అన్నం మాత్రమే. It is just food, ఆకలి నింపే ఆహారం మాత్రమే. మా దృష్టిలో అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది ఏ రూపంలో ఉన్నా కానీ తింటాం. అయినా మీ దృష్టిలో మా దేవుడే లేనప్పుడు అది అర్పించింది తినడంలో ప్రాబ్లం ఏంటి? అంటే మా ప్రసాదంలో మేము అర్పించిన దాంట్లో మహిమ ఉంటుందని మీరు నమ్ముతున్నారా? అంతే కదా, మీరు ఒప్పుకుంటున్నారు కదా మా దేవుడు ఉన్నాడని. ఒకవేళ లేడు అని అనుకుంటే అది తినడంలో తప్పేముంది? అది ఆహారంగానైనా తినొచ్చు కదా. మేము ఎక్కడ కొట్టిన కొబ్బరికాయ తింటాం, అది అక్కడ దేవుడిది ఎక్కడ దేవుడు అని కాదు, ఎక్కడ దేవుడిదైనా సరే. ఎందుకంటే కొబ్బరికాయ ఆహారానికి మంచిదనైనా మేము తింటాం. అంతేగాని ఇప్పుడు మేము పలానా దేవుని కాడ కొట్టిన దాని వల్ల మా మతం వదులుకుంటామన్న భయం మాకైతే లేదు. మేము చాలా మా ఫ్రెండ్స్ తో చర్చిలకు వెళ్ళాము, ఎక్కడికంటే ఎక్కడికి వెళ్ళాం, అన్ని ప్రసాదాలు తిన్నాం. కానీ మా దేవుణ్ణి మేము ఎదుర్కోవాల్సి వస్తుందన్న భయం మాకు లేదు. ఎందుకంటే అది జస్ట్ ఆహారం మాత్రమే మా దృష్టిలో. ఒక పేదవాడికి ఏదైనా ఆహారం ఇస్తే, అది పులిహోర ఇచ్చినా, లడ్డు ఇచ్చినా, మీరు చర్చిలకు వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చినా, ఇంకొకరు ఇచ్చినా, చికెన్ బిర్యానీ ఇచ్చినా, ఏది ఇచ్చినా, ఇది ఏ దేవుడి ప్రసాదము, ఇది ఎక్కడ కొట్టిన కొబ్బరికాయ, ఈ చికెన్ అలా చేసిందా అలా చేసిందా, అవన్నీ అడగడు. ఎందుకంటే అతని దృష్టిలో కేవలం that is food, అతని ఆకలి తీర్చడానికి ఉపయోగపడే వస్తువు అది, అంతే. అతను తింటాడు. ఫుడ్ కి రెస్పెక్ట్ ఇవ్వండి, అది ఏ ఫామ్ లో ఉందైనా సరే, అది ప్రసాదం రూపంలోనైనా, అది బ్రెడ్ కానివ్వండి, కేక్ కేక్ కానివ్వండి, ఏదైనా సరే. సో ఫుడ్ కు ఆ రెస్పెక్ట్ ఇవ్వండి అని. సో ఇది తినడం వల్ల ఏదో అవుతుంది అనడం అనేది తప్పు. కొంతమంది అంటారు కదా, నన్ను కోసిన రక్తమే వస్తుంది, నిన్ను కోసిన రక్తమే వస్తుంది, అందరూ సమానం అని అంటుంటారు కదా. సో నీది తిన్నా ఆకలే తీరుతుంది, నాది తిన్నా ఆకలే తీరుతుంది. ఇప్పుడు ఫుడ్ కూడా అంతా సమానమే కదా.
ఏది తిన్నా ఆకలే తీరుతుంది కదా. సో మా దేవుని ముంగట పెట్టడం వల్ల అందులో మహిమలు ఉంటాయని నువ్వు నమ్ముతున్నావు. మా దేవునికి అర్పించడం వల్ల అందులో మహిమలు ఉంటాయి. సో అలా దేవుడు మహ మహిమల వల్ల మహిమతో ఉన్న ఆహారం నువ్వు తినద్దంటావు. తింటే నీకేమవుతుందో మరి, మళ్ళీ ఏమన్నా మీ ఏ దేవుడికి ఇట్లా కొడతాడో మరి మీ మతాన్ని మర్చిపోతానికి ఇట్లా ఏమన్నా భయం వేస్తుంది అంతే కదా. నువ్వే ఒప్పుకుంటున్నావు కదా మా దేవుడు ఉన్నాడని, అది తప్పు. కాబట్టి ఫుడ్ను ఫుడ్గా ఫుడ్లా గౌరవించండి. మా స్నేహితులతో చర్చికి వెళ్తాం, మాకు ఫ్రెండ్స్ కూడా ఉంటారు, క్రిస్టియన్స్ వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళ ఇంటికి మేము వెళ్ళినా కానీ వాళ్ళు తినేటప్పుడు ప్రేయర్ చేయడం, మేము తింటాం. అట్లా అటువంటి పట్టింపులు ఏమి ఉండదు, అది ఫుడ్ కాబట్టి అంతే. సో ఎప్పుడైనా జ్వరం వచ్చిందంటే అదేదో ఆయిల్ పూస్తారు, ఆయిల్ అది ఇది నూనె కొబ్బరి, అది జస్ట్ కొబ్బరి నూనె తెలిసినా కానీ we can not avoid. మేము అతనికి రెస్పెక్ట్ ఇస్తాం, అతనికి మర్యాద ఇస్తాం. మేము ఏ కాదు నేను మీ ఏ దేవుని మాకెందుకు రుత్తున్నావు అని అనం, అది అట్టి నూనె అని మాకు తెలిసినా కానీ సో మేము అది పెట్టుకుంటాం. అదే మేము హైదరాబాద్ గుళ్ళకు వెళ్ళి మా అందరికి బొట్టు పెట్టి ఆ దార నీకో బొట్టు పెడతా అంటాడు, మేము కూడా వస్తాడా అలా ఆడు. So that is the difference between you and me అన్నమాట. సో రెస్పెక్ట్, ఒక ఒక పరమతాన్ని కూడా గౌరవించాలన్న ఉద్దేశంతోనే తప్ప అదేం లేదు. సో ఏది తిన్నా ఆకలే తీరుతుంది కాబట్టి నీది తిన్నా ఆకలే తీరుతుంది, నాది తిన్నా ఆకలే తీరుతుంది. మేము అలా కన్సిడర్ చేసి ఏదైనా తింటాం, అంతేగాని మీ ఏ దేవుని కాడ మీరు అర్పించినా సర్పించినా ఏం చేసినా అది మేము తింటాం, ఓకేనా? సో ఎందుకంటే అది ఫుడ్, కడుపు నిండుతుంది. నువ్వు తిన్నా నిండుతుంది, నేను తిన్నా నిండుతుంది. Thank you.